అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వైసీపీ నుండి పెద్ద ఎత్తున జనసేనలో చేరిన కార్యకర్తలు, జెండాను ఆవిష్కరించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వేణుగోపాల్ రెడ్డి. ఘనంగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా దంపతుల వివాహ వార్షికోత్సవ వేడుకలు, కేక్ కోసి సంబరాలు చేసిన తెలుగు తమ్ముళ్ళు. రాజకీయ పార్టీలకు అతీతంగా హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి చేస్తాం. శ్మశాన వాటిక అభివృద్ధి కోసం ఎమ్మెల్యే చొరవను అభినందించిన మాజీ సైనిక ఉద్యోగి కంచర్ల శ్రీనివాసులు నాయుడు. నా పిఏను నేనే తొలగించా, ఇందులో వివాదాలకు తావులేదు. పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే నా పిల్లలను కూడా పక్కన పెడతా, హోంమంత్రి అనిత.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా వివాహ వార్షికోత్సవ వేడుకలను ఆదివారం జేసీబీ వేణు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి తెలుగు తమ్ముళ్లకు పంచిపెట్టారు.
ఈ సందర్భంగా నాయకుడు మీడియాతో మాట్లాడుతూ అనునిత్యం నియోజకవర్గ అభివృద్ధి కోసం శ్రమిస్తున్న మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా దంపతులకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ జేసీబీ వేణు ఆధ్వర్యంలో కేకును కోసి కార్యకర్తలకు పంచిపెట్టడానికి జరిగిందని అన్నారు. నీతి నిజాయితీలతో నియోజకవర్గానికి పనిచేస్తున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా దంపతులు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాన్స్ రెడ్డప్ప, కోనా భాస్కర్, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, చిప్పిలి చెనరాయుడు, కురవంక వినోద్, గోవర్ధన్, గాంధీపురం నారాయణ, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మేమందరము అన్నగారికి విశేష తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మా అన్నగారు, మా వదిన గారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్య ఆరోగ్యవంతులతో ఇలాంటి పెళ్లి రోజు శుభాకాంక్షలు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా నిన్నటి దినమున మా పొనింటిపాలెం గ్రామంలో మా అన్నగారు రెవెన్యూ సదస్సుకు విచ్చేసినందుకు మా గ్రామ ప్రజలు చాలా సంతోషపడుతున్నారు. అదేవిధంగా అన్నగారు దగ్గర ఉండి ప్రజల దగ్గర అర్జీలు స్వీకరించి తీసుకుని తీసుకోవడం జరిగింది. దానికోసం మా గ్రామ ప్రజలందరూ అన్నగారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. చాలా ఆనందకరము, చాలా ఇది. కానీ అన్న మా మీద దయ ఉంచి ప్రజల సమస్యల్లో నేను ముందుంటాను, ముందడుగు వేస్తాను, ప్రజల్లోనే నా
గౌరవ మదనపల్లి శాసనసభ్యులైనటువంటి శాసనసభ్యులైనటువంటి షాజహాన్ బాషా అన్నగారి పెళ్లి రోజు సందర్భంగా జేసీబీ వేణన్న ఆఫీస్ యందు కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం అది. ఈ కేక్ కటింగ్ ఏర్పాటులో జేసీబీ వేణన్న గారు, అలాగే ఓటో వార్డు వెంకటరమణ ఎర్రపల్లి వెంకటరమణారెడ్డి, అలాగే ఒకటో వార్డు డాన్స్ రెడ్డప్పన్న గారు,
చంద్ర
చంద్రాడన్న గారు అందరూ కూడా కలుసుకొని తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అందరూ కూడా కలుసుకొని ఈరోజు పెళ్లి రోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. ముందుగా శాసనసభ్యులు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పెళ్లి రోజు వేడుకలు భవిష్యత్తులో మరిన్ని జరుపుకోవాలని, వారు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో వారు వారి కుటుంబము ఉండాలని, అలాగే వారు ఆరోగ్యంగా ఉంటే ఈ మదనపల్లి నియోజకవర్గానికి అనేక సేవా కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు తెచ్చి పెడుతున్నాడని మదనపల్లి ప్రజలందరి తరఫున నేను ఈరోజు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలను తీర్చు ఉండే నాయకుడు, ఏకైక నాయకుడు మన జహాన్న గారు. జహాన్న గారు నీతికి నిజాయితీకి మారు పేరు. ఎలాంటి కరప్షన్ లేకుండా ఒక ఈరోజు వైట్ పేపర్ లాంటి, తెల్లని వైట్ పేపర్ లాంటి క్లీన్ చిట్ కలిగిన నాయకుడు ఎవరు?
మదనపల్లి శాసనసభలో పెళ్లి రోజు సందర్భంగా వారు ఇరువురికి శాసనసభ్యులు ఆయన జహాన్ గారు వారి దంపతులు ఇరువురికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే అతనికి ఏడుకొండల వెంకటరమణ స్వామి ఆశీస్సులు, అల్లా ఆశీస్సులు, క్రిస్తు ఆశీస్సులు అన్ని తోడుగా ఉండి మదనపల్లి ప్రజలకు ఎన్నంటనే ఎప్పుడు పిలిచినా పలికే వ్యక్తి జహాన్ గారు. ఎక్కడ సమస్య వచ్చినా కూడా వెంటనే పరిష్కారం చేసే వ్యక్తిగా పేరు పొందినాడు. అలాగే ముందు ముందుకు ప్రజలకు ప్రజాసేవలో ప్రజాసేవలో మునిగిపోవాలని, ప్రజాసేవలకు ఏమంటే ఎవరైతే ప్రజలు అక్కడికి వచ్చి సమస్యలు తెలుగుతారో వెంటనే పరిష్కారం చేస్తున్నాడు. కాబట్టి అలాంటి వ్యక్తికి మరిన్ని మరిన్ని అవకాశాలు ఇవ్వాలని, మా అలాగే భగవంతుడు తోడు ఉండాలని ఆ.
జహాన్న గారికి షాదీ ముబారక్ చెప్తూ అన్న ఆ వెంకటేశ్వర స్వామి అల్లా దయ వలన మరెన్నో పదవులు అధిరోధించాలని మరి మరి కోరుకుంటూ అన్నకు ఈద్ ముబారక్ చెబుతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అయినా ఎమ్మెల్యే గారు ఇప్పుడు వచ్చిండే ఎమ్మెల్యే గారు ఇంత రిస్కులు ఉన్నా కూడా, ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వచ్చి మా ప్రజలువి అప్లికేషన్లన్నీ తీసుకొని అధికారులందరినీ పిలిపించి ఇంత బాగా స్పందన ఇచ్చి ప్రతి రైతు ఎవరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో షాజహాన్ బాషా గారు స్వయంగా ప్రతి రైతుకు ఏం సమస్య ఉన్నా కూడా అందరూ ఒక ఎంఆర్ఓ అయితేనే ఉండాలి, ఈఆర్ఓ అయితేనే ఉండాలి, అందరినీ పిలిపించి ఏ రైతు ఇబ్బంది పడకూడదు, ఏ రైతు రిపోర్ట్ నా దగ్గర రాకూడదని అదే విధంగా మండలానికి వచ్చి.
మన వేణున్నల ఆఫీసులో మన జహాన్న గారి పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసి మా యొక్క తెలుగుదేశం కార్యకర్తలంతా మరి నాయకులు అందరూ కలిపి అన్నకు, జహాన్నకు మరి వదినికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఎప్పుడు ఎల్లకాలము నూరు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఇంకా గొప్ప గొప్ప పదవులు రావాలని మాలో ఉండే కార్యకర్తలంతా కోరుకుంటూ మంచి దీవెనలు ఇస్తున్నారు.
ఇవాళ ఎమ్మెల్యేగా అయినారు. భవిష్యత్తులో ఆయన ఇంకా మంచి స్థానాన్ని అధిరోహించాలి, ఆయన మంత్రిగా అవ్వాలని, మేము నుండి నిండు నూరేళ్ళ ఆరు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని మేము మా కార్యకర్తలు ఎప్పుడు కోరుకుంటాము. ఆయన ఎప్పుడు ప్రజలతో మమేకమవుతూ అనేక సమస్యల మీద ఆయన ఎప్పుడు పనిచేస్తూ, నిన్న కూడా పున్నిటిపాలెం గ్రామ పంచాయతీ మరియు కురవంక పంచాయతీకి సంబంధించినటువంటి కార్యక్రమంలో ఈ
రెవెన్యూ
రెవెన్యూ సదస్సులో ఆయన పాల్గొనడం జరిగింది. అక్కడ ప్రజలతో అందరితో మమేకమై ఆ సమస్యల మీద ఆయన అప్పటికప్పుడు స్పందిస్తూ అక్కడున్న అధికారులను అందరినీ అప్రమత్తం చేస్తూ, నాయకులను అప్రమత్తం చేస్తూ ఆయన అందరినీ క్యాడర్ను దశా నిర్దేశం బాగా చేస్తున్నారు. ఆయన భవిష్యత్తులో మరింత అద్భుతంగా రాజకీయాల్లో రాణించాలని, అందరికీ మేలు జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నిమ్మలపల్లి రోడ్డు రామాచర్లపల్లి వద్ద ఏడు ఎకరాల స్థలంలో హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా సారథ్యంలో శ్మశాన వాటిక నిర్వహణ చేపట్టడం జరుగుతుందని, కొందరు రాజకీయ పార్టీల ముసుగులో తాము కమిటీ సభ్యులమంటూ తామే కమిటీ సభ్యులు అంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్న విషయంపై కల్చర్ కంచర్ల శ్రీనివాసులు నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు.
పరమతస్థుడైన హిందూ సమాజం కోసం ఎంతగానో పరితపిస్తున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు చెడ్డ పేరు తెచ్చే విధంగా కొందరు వ్యవహారం నడుస్తుందని, దీనిపై త్వరలో ఎమ్మెల్యే అధ్యక్షతన సమావేశం నిర్వహించి కమిటీ సభ్యులను ప్రకటించడం జరుగుతుందని తెలిపారు. ఇరవై ఏళ్లుగా ఎటువంటి అభివృద్ధికి నోచుకోని హిందూ శ్మశాన వాటిక పనులు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చొరవతో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని శ్రీనివాసులు నాయుడు వెల్లడించారు. ఆదివారం తమ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పార్టీల పేరుతో శ్మశాన వాటిక అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తే సహించేది లేదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో white and white Ramachandra, R M P డాక్టర్ల అసోసియేషన్ డాక్టర్ కుమార్, కంచర్ల చింటూ, పెద్ద సంఖ్యలో హిందూ సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
డెబ్బై ఒక సెంటు. అది మొన్ననే ఎమ్మెల్యే గారు మీటింగ్ పెట్టారు. మీటింగ్ విజయవంతం అయింది. ఇప్పుడు ప్రస్తుతము ఎమ్మెల్యే గారు చైర్మన్గా ఉంటారు ట్రస్ట్కి. ఇంకా మెంబర్లు ఎవరిని ఎన్నుకోలేదు. మిమ్మల్ని మిమ్మల్ని ఎన్నుకుంటానని ఆ రోజు చెప్పారు ఎమ్మెల్యే గారు. మొన్న కొన్ని పోస్టులు పెట్టారు కొంతమంది. నాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు. నేను ఆ విషయమే నేను చెప్పేది ఏమంటే, శ్మశాన వాటిక డెవలప్మెంట్ చేయండి. మనకు ఒక ముస్లిం మైనార్టీ ఎమ్మెల్యే ఉండి శ్మశాన వాటిక, నాకు ఈరోజు ఫోన్ చేసినాడు, నిన్న ఫోన్ చేశాడు, అన్నా సీనన్నా అందరూ కలుపుకొని పోదాం, కోటి రూపాయలు వరకు నేను శాసనం చేపిస్తాను. ఇటువంటి ఎమ్మెల్యే మనకు దొరికేది చాలా కష్టం. ఎందుకంటే ఒక హిందూ శ్మశాన
పద్దెనిమిది ఏళ్ల క్రితం అది
ప్రభుత్వం పీకేటీని శ్మశాన వాటికి అలాట్ చేస్తే ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మదనపల్లిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎవరైనా చనిపోతే అంతిమ సంస్కారాలు ఇలాగ అనేక విధాలుగా ఆ శ్మశాన వాటికని మదనపల్లిలో ఉన్నటువంటి హిందూ సోదరులందరూ కూడా వాడుకున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే గత వారం రోజుల ముందు శ్మశాన వాటికి ఇచ్చి పదిహేడేళ్ళు అవుతున్నా కూడా ఏమి అభివృద్ధి లేదని ఒక అంటే ఏదో ఆయన సాధించాడని నేనేదో గట్టిగా చెప్పట్లేదు. మా నాన్నగారు దాంట్లో ఒక ఒక పాత్ర పోషించారంతే. మరి వారు ఇన్నేళ్ళు అవుతుంది శ్మశాన వాటికి ఏమి అభివృద్ధి జరగలేదని ఎమ్మెల్యే గారితో మాట్లాడి అక్కడ ఒక కార్యక్రమం నిర్వహించి ఎమ్మెల్యే గారు కూడా ముఖ్య అతిథిగా వచ్చి అదేవిధంగా మదనపల్లిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఎమ్మెల్యే గారు రాకతో అక్కడికక్కడి.
ప్రభుత్వానికి గాని టీడీపీ పార్టీకి గాని చెడ్డ పేరు వస్తుందంటే నా సొంత పిల్లల్ని కూడా పక్కన పెడతా. అతనికి నేను జీతం ఇస్తున్నా. రెండు మూడు సార్లు ఇది మంచి పద్ధతి కాదని హెచ్చరించాను. పట్టించుకోకపోవడంతో ఉద్యోగం నుంచి తొలగించారని ఏపీ ముఖ్యమంత్రి అనిత స్పష్టం చేశారు.
మాట్లాడేస్తాను, నేనే తీసాను, ఇంక దానికి పెద్ద వివాదం ఏముంది? అయ్యా రామచంద్ర రామచంద్ర మీకు మీ నేను తీసి పది రోజులు అయింది, మీకు నన్ను తెలిసింది. చంద్రబాబు నాయుడు గారికి నాకు ప్రైవేట్ పిఏ, నేను నేను జీతం ఇచ్చుకుంటున్న అబ్బాయి, ఓకే, విషయం తెలిసింది, తీసి పడేసాం. వాస్తవం వాస్తవం ఉంది. నాకు నాకు ఆరోపణలు వచ్చినాయి, నేను రెండు మూడు సార్లు అలర్ట్ చేసా, మంచి పద్ధతి కాదు అని. నేను ఒకటేనండి, గవర్నమెంట్కి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ డ్యామేజ్ అవుతుంది అనుకుంటే నా సొంత పిల్లల్ని కూడా పక్కన పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను. గత నెల రోజులుగా మన విశాఖపట్నం కేంద్ర కారాగారం ఏదో ఒక సందర్భంలో
మదనపల్లిలోని మున్సిపల్ వర్కర్స్ కార్యాలయంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మురళి, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి సూరి సమక్షంలో ఏఐవైఎఫ్ నియోజకవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి జక్కల వెంకటేష్ హాజరయ్యారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్నమయ్య జిల్లాగా రూపాంతరం చెందినప్పటి నుంచి మొట్టమొదటిసారిగా ఏఐవైఎఫ్ జిల్లా మహాసభలు జిల్లా కేంద్రంలోని రాయచోటిలో జరగబోతున్నాయని, ఈ జిల్లా మహాసభలకు జిల్లాలోని అన్ని ప్రాంతాల నుంచి యువజనులు పాల్గొంటారని, దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలో యువత, నిరుద్యోగులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై ఈ మహాసభల్లో చర్చించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా రేపు నెల ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీల్లో శ్రీకాకుళంలో ఏఐవైఎఫ్ ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలను పురస్కరించుకొని అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ మహాసభలను నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. కావున యువతీ యువకులు, విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ ప్రథమ జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశం అనంతరం నూతనంగా నియోజకవర్గ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది.
ఏఐవైఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులుగా నందు, ఉపాధ్యక్షులుగా డి రెడ్డి, నియోజకవర్గ కార్యదర్శిగా శ్రీను, సహాయ కార్యదర్శిగా సి శివ, కోశాధికారిగా కరుణాకర్తో పాటు చందు, వినోద్, అజయ్, నరసింహులు, సూరి, శేఖర్ లను కమిటీ సభ్యులుగా మొత్తం పదకొండు మందితో నియోజకవర్గ కమిటీని ఎన్నుకోవడం జరిగింది.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు కావస్తున్న ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్లకు దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న పాత బకాయిలు సంక్రాంతిలోపు చెల్లించకపోతే ఉద్యమం చేపట్టడానికి సిద్ధమవుతామని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర నేత గాజుల నాగేశ్వరరావు పేర్కొన్నారు.
కార్వేటి నగరంలో స్థానిక కళ్యాణ మండపంలో ఆదివారం ఆ సంఘ డెబ్బై ఎనిమిదవ జిల్లా కౌన్సిల్ సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు తమ నెలసరి జీతాల నుండి పొదుపు చేసుకున్న పీఎఫ్, ఏపీజీ, ఎల్ఐ లకు సంబంధించి రుణాలు, తుది చెల్లింపులు, సంపాదిత సెలవులు, నగదు చెల్లింపు బకాయిలు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉందన్నారు. వెంటనే బకాయిల చెల్లింపులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎస్టీయు రాష్ట్ర సహాధ్యక్షుడు గంటా మోహన్, రాష్ట్ర కార్యదర్శి హేమచంద్రారెడ్డి, జిల్లా అధ్యక్షుడు మదన్ మోహన్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి బోడే మోహన్, ఆర్థిక కార్యదర్శి తన్నీరు యువరాజు తదితరులు ప్రసంగించారు.
చిత్తూరు జిల్లా డెబ్బై ఎనిమిదవ వార్షిక కౌన్సిల్ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా అధ్యక్షులు మదన్మోహన్ మదన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక పైనటువంటి రాష్ట్ర సహచరులు అందరికీ, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏదో ఒక సినిమాలో చెప్పినట్టుగా మీ ఊరికి వస్తా, మీ వీధికి వస్తా, మీ ఇంటికి వస్తా అన్నట్టు ఈరోజు మీరందరూ కూడా ఈ ఎస్టీయు వార్షిక కౌన్సిల్ సమావేశానికి జిల్లాలోని నలుమూలల నుంచి మా కార్వేటి నగరం ఇచ్చేందుకు ప్రత్యేకంగా కార్వేటి నగర వాసిగా మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా వీధిలోకి వచ్చారు కాబట్టి. ఇక ముఖ్యంగా ఇంతకుముందే చెప్పినట్టుగా మా శిష్యుడు అయినటువంటి యువ కిషోరం పవన్ కుమార్ రెడ్డి గారు ఈరోజు జిల్లాలోనే కాకుండా రాష్ట్ర స్థాయికి ఎదగాల్సినటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం, చివరగా ఈ ప్రాంతంలో ముఖ్యంగా కార్వేటి నగరానికి చెందినటువంటి వ్యక్తిగా ఎస్టీయు పతాక
పుంగనూరు రూరల్ మండలం బండ్లపల్లి, నెక్కుంది ఏ కొత్తకోట పంచాయతీలో దాదాపుగా ఐదు వందల పైగా కార్యకర్తలు ఇతర పార్టీల నుంచి నియోజకవర్గ జనసేన నాయకులు వేణుగోపాల్ రెడ్డి సమక్షంలో జనసేన పార్టీలో చేరటం జరిగింది. తర్వాత నల్లూరిపల్లి గ్రామంలో జనసేన జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, నేను పుట్టిన ఊరు నల్లూరిపల్లి. నాకు ఈ పంచాయతీలోని ప్రజలు ఇంత ఘనంగా స్వాగతం పలకడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. నా జీవితకాలం బండ్లపల్లె నల్లూరిపల్లిని ఎప్పుడు వదలనని, వారికి ఏమి కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేశారు. అంతేకాకుండా బండ్లపల్లి ఉప సర్పంచ్ కళామందిర్ రెడ్డప్పరెడ్డి వేణుగోపాల్ రెడ్డి సమక్షంలో జనసేన పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు శివకుమార్ రెడ్డి, విరూపాక్ష, చిన్న రాయల్, పగడాల రమణ, నరేంద్ర రెడ్డి, నారాయణ రెడ్డి, రాఘవ, నరేష్ రాయల్, చైతన్య రాయల్, కుమార్ రాయల్, శంకర్ రెడ్డి, పాముల హరి, వెంకటరెడ్డి, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫ్యామిలీస్ కావచ్చు, రామరెడ్డి గారి ఫ్యామిలీస్ కావచ్చు, ఒకంత ఊరు సడలించుకుపోయింది. ఇక్కడ నుంచి ఇల్లులు పరస్థలాలకు వెళ్ళిపోవడము, ఊరు ఖాళీ అయిపోవడము, ఇటువంటి ప్రభావం కూడా చూశాను నేను. అటువంటి సమయంలో కూడా ఎన్ని జరిగినా నేను ఈ ఊరు వదలనని ఇక్కడ నిలబడి ఉండే వ్యక్తి మా రెడ్డి మామ. ఏ రోజు ఆయన ఒకవేళ జీవనోపాధికై బెంగళూరు వెళ్ళినా కూడా ప్రతి వారానికి రెండు రోజులు ఇక్కడే ఉండేవాళ్ళు. ఊరంటే ఆయనకి అంత అభిమానం. నేను పార్టీలో చేరుతున్నాను, ఇట్లా ఇట్లా మన ఊరు మనకు సపోర్ట్ చేయాలి, మీరందరూ గట్టిగా నిలబడాలని అడిగిన వెంటనే నేను ఒక మాట కూడా చెప్పలేదు. ఆయనే ఆయనే అన్ని పనులు వదులుకొని వారం రోజులు, నాకు ఇంచుమించు పది రోజుల నుంచి ఇక్కడే ఉండి అన్ని పంచాయతీల నుంచి ఏ కొత్తకోట, బండ్లపల్లి, ఏతూరు, నెక్కుంది ఈ పంచాయతీల్లో గ్రామాలందరి నుంచి అందరినీ వెళ్ళి కలిసి మన బిడ్డ ఎదుగుతున్నాడు, మనం ఆశీర్వదించాలి, ఖచ్చితంగా మనం ఏకదాటిపైన ఉందామని ఇంచుమించు పది రోజుల నుంచి తిరిగి తిరిగి హలో అందుకు అందుకు నా జన్మ జన్మల నేను వారికి రుణపడి ఉంటానని సభాముఖంగా తెలియజేసుకుంటూ, అంతకు మించి యాక్చువల్గా ఆయన బండ్లపల్లికి ఉప సర్పంచ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలైనటువంటి బండ్లపల్లి పంచాయతీ, నెక్కుంది పంచాయతీ, ఏతూరు ఈ పంచాయతీల నుంచి ఆయన వచ్చినటువంటి మినిమం దగ్గర దగ్గర యాభై నుంచి యాభై ఐదు రోజులు ఈ ఈ దగ్గర రోజుల్లోనే జనసేన పార్టీని పుంగనూరు నియోజకవర్గంలో వంద కిలోమీటర్ల స్పీడ్తో తీసుకెళ్తూ ఈ వైసీపీకి కంచుకోట అయినటువంటి ఈ బండ్లపల్లి పంచాయతీలో వాళ్ళ కోటరీలు బద్దలు కొట్టి జనసేన జెండా పాతేలాగా చేసినట్టు.
అలా మనకు తెలియకుండా అనేక సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. దేవుడి దయ ఎన్నో ఎంతో మందిని అభిమానుల్ని సంపాదించుకొని ఈరోజు దేశ రాజకీయాలను మార్చే శక్తిగా ఎదిగినారంటే ఆయన మహిళలకైతే ఏమి, యువతకైతే ఏమి, నిన్న చూస్తే ఒక
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.